హలో గైస్, ఈరోజు మీరు మొన్న రీసెంట్గా ఇండియాలో రిలీజ్ అయిన meizu M3 smartphone యొక్క ఫస్ట్ లుక్స్ చూడనున్నారు. ఇదే ఫోన్ నేను ఆల్రెడీ గత నెలలో చైనాలో లాంచ్ అయినప్పుడు కవర్ చేయడం జరిగింది. చైనా అండ్ ఇండియన్ వేరియంట్స్ రెండు సేమ్, కేవలం యూజర్ ఇంటర్ఫేస్ మాత్రం మారింది. ఇండియన్ వెర్షన్లో ప్లే స్టోర్ యాడ్ అయింది, చైనీస్ వెర్షన్లో ఇది లేదు. మీరు చూస్తున్నది 5.5 inch 1080p full HD display. ఇక ఫోన్లోని అబౌట్ సెక్షన్లోకి వెళ్ళి చూస్తే ఫోన్ 5.1 లాలీపాప్ పై రన్ అవుతుంది. కంపెనీ మాత్రం వచ్చే నెలలో ఈ ఫోన్లో ఫ్లైమ్ OS కొత్త వెర్షన్ 5 వస్తుందని చెబుతుంది. ఇప్పుడు ఫోన్ క్లోజ్గా చూద్దాం రండి. మీరు గమనిస్తే మెటల్ బాడీ ఉంది. ఇక్కడ right side volume buttons and power button ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సిమ్ కార్డు మరియు SD card రెండు ఒకే హైబ్రిడ్ స్లాట్లో వస్తున్నాయి. క్రింద స్పీకర్స్ మరియు మైక్రో USB port, వెనుక 13 MP rear camera ఉంది. దాని క్రింద డ్యూయల్ టోన్ ఫ్లాష్. ఇక ఫ్రంట్ వస్తే క్రింద ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉంది. ఇది ఫిజికల్ బటన్తో పాటు ఫింగర్ ప్రింట్ వస్తుంది. అంటే బ్యాక్ నావిగేషన్ బటన్తో పాటు ఫింగర్ ప్రింట్ స్కానర్గా కూడా ఫంక్షన్ చేస్తుంది సింగిల్ బటన్. సో ఇది meizu కొత్త M3 Note. Thanks for watching. వీడియోపై మీ కామెంట్స్ తెలియజేయండి.